గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఈ పిల్ల వచ్చేసి సిగ్గుపడిపోయింది. ఈ పిల్ల ఏమవుతుంది మీకు? ఈ పిల్ల ఏమవుతుంది?
ఆహా, చెల్లెలు అవుతుంది.
చెల్లెలు అవుతుందా?
కూతురు కూతురు.
అవునా? ఈ పిల్లకే మరి చిన్నతనంలో ఎందుకు పెళ్లి చేశారు?
అన్ను అన్ను కూతురే అవుతుంది.
అవును, అది ఎందుకు పెళ్లి చేశారు చిన్నతనంలోనే?
మరేటి చేస్తామైతే బాబు, సంబంధం వచ్చినప్పుడు మరి పెళ్లి
మరి చాలా కష్టం కదా. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు పండించిన పంట ధాన్యాన్నల్లా ఇక్కడ సమకూర్చుకుంటారనమాట. ఇది వీళ్ళు మొత్తం వీళ్ళ జీవనము మొత్తం ఇక్కడ అనమాట, సర్వస్వం మొత్తం ఇక్కడనే ఇదనమాట గాయస్. గాయస్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా గాయస్. నిజంగా మా పల్లెటూరులో గిరిజనులు ఈ విధంగానే చిన్న చిన్న అంటే ఇల్లు లేకనే ఇలాంటి చిన్న చిన్న పాకలు అయితే ఇలా కట్టుకొని ఉంటారనమాట. చూడొచ్చు, మీకు చూపిస్తాను. ఇదనమాట మొత్తం వీళ్ళ పాక. యా గాయస్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి గాయస్. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట గాయస్. వీళ్ళ జీవన విధానాన్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. అందుకని ఈ వీడియోని అయితే దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే గాయస్, మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే షేర్ అయితే చేయడం మర్చిపోకండి. Thank. ఏంటిది మోసుకొని వస్తుంది? ఏంటిది?
ఆ?
ఏంటిది?
తప్పలు తప్పలు.
ఆహా, అవి ఎక్కడికి తీసుకెళ్తున్నా?
ఆ?
ఎక్కడికి?
పాకి పాకి.
అవునా, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అంటున్నాను.
ఆ?
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు?
పోడు కాడ.
పోడు నుంచా?
ఆ.
ఆహా, పోడులో ఉంటారు అయితే మీరు.
ఆ.
ఆహా, గింజ దేనికి పని చేయి.
ఆ.
కొడవలు పట్టుకుని వెళ్ళావు ఎందుకక్క?
ఆ. జొన్నలు జొన్నలు జొన్నలు.
జొన్నలా తెగ్గొస్తున్నారా?
ఆ. ఆ.
పిల్లకి చేతిలో ఇదేంటి ఆ గింజ అయితే పట్టుకొని వెళ్ళింది అనమాట.
గంజి గంజి.
ఇది చూడండి, గింజ పట్టుకొని వెళ్ళింది అనమాట.
నేను బాగా రద్దీ దద్ది తీ బురు బురు ఆహ మనే
ఏం పర్లేదు అక్క. ఓకే యా గైస్ చూడండి, అక్క అయితే ఇక్కడ ఏ మూట పట్టుకుంది కాదు, డబుల్ మూట అయితే కాదనమాట. ఇది ఏంటివి తప్పేళ్ళు క్యారేజీలు అనమాట పట్టుకున్నారు. పట్టుకుని అంటే పోడికి వెళ్ళేసి తెస్తుంది అనమాట. ఇదనమాట ఇక్కడ వీళ్ళు పాక ఉంటుంది చూడొచ్చు. ఇదనమాట గైస్ వీళ్ళు పాక. వీళ్ళని అను మీరు ఇక్కడ ఉండిపోతారా? అను ఏ ఇటు చూడమ్మా ముసలమ్మ. కాదు, ఇక్కడ ఉండిపోతారు మీరు?
ఇక్కడే ఉండిపోతాం బాబు, సాయంత్రం కూడా ఇక్కడే ఉండిపోతాం బాబు.
సాయంత్రము ఇక్కడ ఉండిపోతారా? భయం అయ్యేదు.
ఏం భయం?
చూడొచ్చు, ఇదనమాట వీళ్ళ పాక. మీకు ఒంటరిగా అయితే కనిపిస్తుంది వీళ్ళ పాక చూడండి, చూడొచ్చు. ఇదనమాట ఎక్సలెంట్గా ప్రశాంతం పాక అనమాట. వీళ్ళు ఇక్కడ ఒంటరిగా అయితే ఉంటూ ఉన్నారనమాట. ఇది చూడొచ్చు, ఇదనమాట. ఇలానే ఇక్కడనే పక్కనే కొండలు అనమాట. వీళ్ళు ఇలానే గుడ్లు కూడా ఉన్నాయి. వీళ్ళకి గుడ్లు ఏ వేసారంటే ఇదేంటి నిమ్మగడ్డ అనమాట. వచ్చేసి తింటూ ఉందనమాట అన్నం. అక్కడ కూర చూడొచ్చు, గంజి బువ్వ తింటూ ఉన్నారనమాట. ఏ పిల్ల ఆమె కొంచెం జరుగు. ఇక్కడ చూడొచ్చు, ఈ పిల్ల అయితే ఫోన్ పట్టుకుంది. ఫోన్ నెంబర్ని అయితే అడుగుదాం. ఏమన్నా నెంబర్ ఇస్తావా?
నా దగ్గర నమ్మలేదు.
నెంబర్ లేదా?
నెంబర్ లేదంట, నెంబర్ లేదంటుంది పిల్ల. ఇటు మాట్లాడమే, సిగ్గుపడిపోకు. రోజా, రోజా.
ఏనమ్మయ్యా?
హాయ్. ఏంటి ఏనమ్మా అంటే ఏంటి? నాకు తెలుగు తప్ప మరి ఇంకేంటి రాదు, తెలుగు తప్ప. ఏమమ్మా, ఇటు రమ్మి, మీ పాపకి చెప్పడం రావట్లేదు, ఒకసారి వచ్చి చెప్పు. యా గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, ఈ కుర్రోడు వచ్చేసి ఏంటిది, ఏంట్రది?
బియ్యం, బియ్యం.
బియ్యమా? యా గాయ్స్, ఈ అబ్బాయి చూడొచ్చు, బియ్యాన్ని అయితే మోసుకొని వస్తున్నారనమాట. ఈ కింద నుంచి ఇంకో అబ్బాయి వస్తున్నాడు అనమాట. ఈ అబ్బాయి ఒకతను, ఇది చూడొచ్చు, ఇక్కడ బియ్యం దించేసి మాతో అయితే మాట్లాడుతున్నాడు అనమాట. ఈ అబ్బాయి మీ ఏ ఊరు మీది?
కోసు.
కోసా? యా గాయ్స్, చూడొచ్చు, వీళ్ళది కోసు అనమాట. వీళ్ళు నడుచుకుంటూ వెళ్తుండ్రు అనమాట. చూడొచ్చు. నీ పేరు రా అబ్బాయి?
కంసరావు.
కంసరావు. ఎన్ని కేజీలు అవి?
అవి తర ఒక్క 30 కేజీలు వస్తాయి.
30 కేజీలా? అలసిపోతున్నారా? లేదు, మన రోడ్డును చూపిద్దామనేసి. బరువుగా ఉన్నాయి కదా. యా గాయ్స్, చూడొచ్చు, ఇంత కొండలో చూడొచ్చు, వీళ్ళు నడుచుకొని వస్తున్నారనమాట. మీకు చూడొచ్చు, ఈ అబ్బాయి చూడొచ్చు, ఏమనుకోకపోతే అబ్బాయి వికలాంగుడు అనమాట. కానీ అబ్బాయి అంటే ఒక 50-30 కేజీలు మోసుకొని వస్తున్నాడు అంటే చాలా గ్రేట్ అనమాట. వికలాంగులు అసలు ఇలాంటి బరువులనే మోయలేరు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ అబ్బాయి బియ్యానికి అయితే వెళ్ళి వస్తున్నాడు అనమాట. ఈ అబ్బాయిలది యాక్చువల్గా కోస్ అనమాట, గ్రామం పేరు వచ్చేసి. వీళ్ళది ఒడిశా గాయ్స్. ఇదనమాట వీళ్ళు. ఓకే, పదండి. పదండి. నువ్వు మొయ్. సరే, వెళ్ళండి అయితే. యా, చూడొచ్చు గాయ్స్, ఇదనమాట, వీళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. మీ ముగ్గురైనా ఇంకెవరు వస్తున్నారా? ఆహా, ఇదనమాట గాయ్స్, చూడొచ్చు. ఇది 8 కిలోమీటర్లు ఉంటుందేరా? 8 అంత కిలోమీటర్ దూరం నుండి ఆ ఊరు నుండి అయితే వీళ్ళు మోసుకొని వస్తున్నారు అనమాట. ఈ గ్రామానికి అయితే వీళ్ళకి రోడ్ అనేది లేదనమాట గాయ్స్. యా గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, ఈ అమ్మ వచ్చేసి చూడొచ్చు, మనకు సోలుని అయితే చితగొడుతూ ఉందన్నమాట. ఈ సోలు మీకు చూపిస్తాను చూడండి. ఈ అనమాట సోలుని అయితే చితగొడుతుంది అనమాట, సారీ, చితగొడుతూ ఉందన్నమాట. చూడొచ్చు, ఈ విధంగా చితగొడతారు అనమాట గాయ్స్ సోలుని ఇదనమాట. ఇక్కడ చూడొచ్చు, సగాన్ని అయితే ఎండబెట్టేసి ఉందన్నమాట. అలానే ఈ వచ్చేసి జొన్నలు. గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, మీకు పూర్తి స్థాయిలో చితగొట్టిన సోలుని అయితే మీకు చూపిస్తాను. ఇదనమాట పూర్తి స్థాయిలో చితగొట్టిన సోలు ఇదనమాట. చూడొచ్చు, ఇదనమాట. వీళ్ళు ఇలా ఎండేసారు అనమాట. ఎండేసిన దీన్ని వీళ్ళు మిల్లులకి అంటే సారీ, చిన్న చిన్న మిల్లులు ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి వీళ్ళు పిండిని ఆడించి వీళ్ళు అంబలి అనేది రేసి తింటారు అనమాట. ఇదనమాట. ఈమె చూస్తున్నారు కదా, ఈమె వచ్చేసి చితగొడుతుంది అనమాట. అలానే గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇదైతే చితగొట్టిన ఇదనమాట. ఇది చూడొచ్చు, ఇది చితగొట్టింది. అయితే ఇది చితగొట్టిన తర్వాత ఏం చేస్తారంటే, ఇది ఒక శాటతోని ఇది చెరిగినాక క్లియర్గా ఒక సోల్ని తీస్తారనమాట. తీసిన తర్వాత వీళ్ళు దాన్ని ఏంటిది ఆ మిషన్లో కానీ ఇంకా వీళ్ళే ఏంటివి రుబ్బురాల్లో కదరా, వాటిల్లో పెట్టి ఏంటిది పిండి చేస్తారు గైస్. పిండి చేసిన తర్వాత వీళ్ళు అమ్మెలు అనేది రేసి తింటారనమాట. ఇదే అనమాట. చాలా ఎండలో అయితే ఈమె కష్టపడుతూ ఉందనమాట. అలానే గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, ఏంటంటే ఈ ఏంట్రా అమ్మ, వీటి పేరు ఏం పేరు?
యా గాయస్, ఇవి చూడొచ్చు, వాళ్ళ భాషలో కూయ అంటారంట. యా గాయస్, ఇవి తెలుగులోనైతే గంటలు అనమాట. ఈ గంటలంట చూడొచ్చు ఏనమాట. చూపిరా మంచిగా ఏనమాట. చాలా అంటే చాలా పొడుగ్గా ఉంటాయి గాయస్ నిజంగా. వీటి అన్నాన్ని అయితే నేను తిన్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది చూడొచ్చు, చూడొచ్చు. ఈ జొన్నలు గాయస్, మేము వెళ్తున్న దారిలో ఈ అనమాట మాకు కనిపించడం జరిగింది. యా హాయ్ గాయస్, ఇక్కడ చూడొచ్చు వీళ్ళిద్దరు ఉన్నారనమాట. వీళ్ళతోనైతే మాట్లాడదాం గాయస్. ఇక్కడ వీళ్ళు పాకలో అయితే ఉన్నారనమాట. వీళ్ళు పాకనైతే మీకు చూపిస్తాను చూడొచ్చు. వీళ్ళు ఇలాగనమాట, వీళ్ళు పాక, ఈ మొత్తం కొండలు అనమాట. హాయ్,
Bye.
ఏయ్ బాగున్నావా?
Bye bye.
ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేర్రా? యా గాయస్ చూడొచ్చు, ఆ పిల్లకైతే ఇంకా పేరు పెట్టలేదంట. ఏమైనా మాట్లాడదాం. ఏమ్మా ఇప్పటిదాకా చుట్టూ తాగడం మానలేదా? నువ్వు చుట్టు తాగడం మానేయాలి కదా,
మానేస్తాం బాబు.
ఎందుకు మానవు? పోనీ ఆరోగ్యానికి ఏమైనా మంచిదా? చుట్టు తాగితే ఆరోగ్యానికి మంచిదా చెప్పు? మంచిది కాదు కదా. యా గైస్, వీళ్ళు చూడొచ్చు, ఇంకా చుట్టలను అయితే తాగుతూ ఉంటారనమాట. అప్పుడు ఆ ఊళ్ళు అప్పుడు వాళ్ళు కదా చుట్టలను అయితే తాగుతూ ఉంటారనమాట. ఏమా మానలేవా చుట్టని? ఎందుకు? యా గైస్, అమ్మ వచ్చేసరి వాళ్ళు మానలేదంట. మీ ఆయన రా మరి, మీ ఆయన అను ఇటు చూడు, ఇటు చూడరు ఒకసారి, ఇటు చూడరా అను, సిగ్గుపడకురా. అరే మంచిగా కనిపిస్తావు యూట్యూబ్లో. ఓకే అను, మీ ఆయన అది ఏ నవ్వుతా అదే. గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఈ పిల్ల వచ్చేసి సిగ్గుపడిపోయింది. ఈ పిల్ల ఏమవుతుంది మీకు? ఈ పిల్ల ఏమవుతుంది?
ఆహా, చెల్లెలు అవుతుంది.
ఓకే అది ఆపు. మీరు ఇటు విను విను, ఏయ్ ఆగు.
అయినంగ.
కాదమ్మా, మీరు కొండపోడులో ఏమేమి పంటలు వేస్తారు మీరు?
ఏం పంటలు వేస్తాం బాబు? జొన్నలు వేస్తాం.
జొన్నలు, ఇంకా
జొన్న, సోళ్ళు, అంతే.
సోళ్ళు, ఇంకా కూరలు, గంటలు అలాంటివి వేస్తారా? అయితే ఈ పాకలో మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నారు?
ఓ బోలంత సంవత్సరాలు ఉన్నాము.
ఉన్నారా? మరి ఇంట్లో ఏమి వెళ్ళకుండా ఇక్కడ ఉండిపోతున్నారు ఏమి?
ఇల్లు అవ్వలేదు బాబు.
అవలేదా? అయితే గవర్నమెంట్ నుంచి ఇల్లుకి ఏమైనా అప్లై చేశారా?
అప్లి అయితే పునాది కట్టుకొని వదిలేసినాము.
ఆహా, అయితే ఫౌండేషన్ వేసి ఉన్నారు అయితే ఇంకా.
ఆ, ఆ,
ఆహా, ఇంకైతే పూర్తి అవ్వలేదు అందుకని ఇక్కడ ఉన్నారు అయితే.
ఆ,
ఈ కొండలు బయలు చేసిన కొండల్లో వీళ్ళు జీడి తోటనైతే వేస్తారనమాట గైస్.
జీడి తోటలే.
జీడి తోటలు వేస్తారు కదా బయలు చేసిన కొండల్లో జీడి తోట వేసేస్తారు.
ఆ, ఆ,
మీకు వీళ్ళు పాకని మీకు చూపిస్తాను గైస్. ఇది ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు పండించిన పంట ధాన్యాన్నల్లా ఇక్కడ సమకూర్చుకుంటారనమాట. ఇది వీళ్ళు మొత్తం వీళ్ళ జీవనము మొత్తం ఇక్కడ అనమాట, సర్వస్వం మొత్తం ఇక్కడనే ఇదనమాట గాయస్. గాయస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా గాయస్. నిజంగా మా పల్లెటూరులో గిరిజనులు ఈ విధంగానే చిన్న చిన్న అంటే ఇల్లు లేకనే ఇలాంటి చిన్న చిన్న పాకలు అయితే ఇలా కట్టుకొని ఉంటారనమాట. చూడొచ్చు, మీకు చూపిస్తాను. ఇదనమాట మొత్తం వీళ్ళ పాక.
ఆ?
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు?
రోజులు చేస్తున్నారట.
రోజులా అంటే కార్యము.
ఆ, ఆ,
అయ్యా గాయస్, అయితే ఇక్కడ దినకార్యాలు అయితే అవుతున్నాయి అనమాట.
ఆ,
అందుకని మా అక్క చూశారు కదా, తల చూసుకుంటుంది, రెడీ అవుతుంది, వెళ్తుంది అనమాట.
ఆ,
ఇదనమాట గైస్. ఇది మొత్తం అయితే మీకు చూపించాను కదా. వీళ్ళు అంటే చూశారు కదా, గిరిజనుల జీవనం ఈ విధంగానే ఉంటుంది అనమాట గైస్. నిజంగా ఈ ఊరి పేరు వచ్చేసరికల్లా మీకు శీలావాడి అనమాట. అయితే శీలావాడిలో వీళ్ళు ఒక కొండ దగ్గరలో వీళ్ళు పాకలు అయితే కట్టుకొని ఉన్నారు, అంతే కదక్క?
ఆ,
అయితే మీకు ఇల్లు వస్తే ఇంట్లోకి వెళ్ళిపోతారు, అంటే ఇల్లు లేదనగా ఈ పాకలు ఉన్నారు, అంతే కదా?
ఆ, ఆ.
అయ్యా ఇదనమాట గైస్. ఇంతే గైస్ ఈ వీడియో, ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి గైస్.